కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్కి బాబునే టార్గెట్, సింహంకి భయం వేస్తుందా? ఇలా నేను టూ డిఫరెంట్ సెంటెన్సెస్ ఎందుకు చెప్పినా కూడా మీకు తెలియజేస్తాను. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ నాయకులు చాలా గర్వంగా సింహం సింహం సింగిల్ అది ఇది అంటారు కదా. మరి సింహానికి ఢిల్లీలో పోరాడింది, అప్పుడు సోనియా గాంధీ గారి కొమ్ములు తిరిగిన సోనియా గాంధీ గారిని సైతం ఎదురు తిరిగాడు అని చెప్పి చెప్తారు. రైట్, నిజమే. సోనియా గాంధీ గారు శాసిస్తున్న రోజుల్లో కూడా బ్రహ్మాండంగా ఎదురు తిరిగాడు, సొంతగా పార్టీ పెట్టాడు, కాంగ్రెస్ పార్టీని ధిక్కరించాడు, ఇదంతా బాగుంది. మరి ఇప్పుడు ఇక్కడ అధికారంలో ఉంది ఎవరండి? ఎన్డీఏ కూటమి. కేంద్రంలో అధికారంలో ఉంది ఎవరండి? ఇదే ఎన్డీఏ కూటమి. ఏ రోజైనా ఒక్క వైసీపీ నాయకుడైనా జగన్మోహన్ రెడ్డి గారితో సహా కూటమిని ఉద్దేశించి మాట్లాడారా? మాట్లాడరు. ఏదైనా మాట్లాడితే చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు, ఏదైనా సరే బాబు, ఆ పెద్ద మనిషి లోకేష్, వీళ్ళిద్దరి గురించి తప్ప అప్పుడప్పుడు ఏదో జీడిపప్పు ఉప్మా అంటే జీడిపప్పు కనపడి చూసారా ఉప్మాలు అట్టట్ట ఆ టైప్లో అప్పుడప్పుడు pawan kalyan గారి గురించి మాట్లాడతారు. అంతేగాని ఇంక ఏ రోజు కూడా కనీసం ఒక్క మాట కూడా బీజేపీని ఉద్దేశించి మాట్లాడరు. ఎందుకని? ఈ మాటకు సమాధానం చెప్పండి. సింహం భయపడుతుందా? సింహం ఒక్కడుగు కాదు 1000 అడుగులు వెనక్కి వెళ్ళిపోతుందా bjp అనగానే? ఏ మరి ఢిల్లీలో సోనియా గాంధీ గారు రూలింగ్లో ఉండంగా బ్రహ్మాండంగా అసలు ఎదిరించాడు అది ఇదని దాన్ని పుంకాను పుంకాలుగా మీడియాలో బాగా ఎలివేట్ చేసుకుంటారు కొంతమంది వైసీపీకి ఫేవర్గా ఉన్నవాళ్ళు, కొంతమంది జర్నలిస్టులు, ఇంకొంతమంది అనలిస్టులు, ఈ రకరకాల పేర్లు పెట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డి గారి సింగలో భయపడుతుందని చెప్పేసి ఇటీవల కూడా చూసాం సాక్షి మీడియాలో అసలు వాళ్ళని చూసి భయపడుతున్నారు, వీళ్ళని చూసి భయపడుతున్నారు, ఏది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వీళ్ళందరూ భయపడిపోతున్నారు అని చెప్పేసి అన్నారు. మరి బీజేపీని ఏ రోజు కూడా ఎందుకు విమర్శించలా? అధికారంలోనే ఉందిగా, ఇక్కడ కూటమిగానే ఉండారుగా, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. మరి ఎందుకని బీజేపీని టార్గెట్ ఎందుకు చేయలేకపోతున్నారు? దీనికి ఆన్సర్ చెప్పండి ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు. ఇప్పుడు తాజాగా వైఎస్ షర్మిల గారు ఇదే మాటను లేవనెత్తారు. ఇవాళ ప్రెస్ మీట్లో అదే మాట, బీజేపీని ప్రశ్నించే దమ్ము లేదు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పేసి అన్నారు. ప్రశ్నించమనండి. మరి సింహం కదా, సింగిల్ కదా, ఎవరినైనా ఒకటే కదా, ఒంటి చేత్తో ఎవరినైనా ఇచ్చేస్తారు కదా, పోరాడతారు కదా. మరి ఏది పోరాటం? ఏ రోజైనా సరే సరే అధికారంలో ఉండగా ఇటు వీళ్ళు అటు బీజేపీకి పరోక్షంగా ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నారు, బాగుంది. వాళ్ళకి కావాల్సిన బిల్లుకి ఈయన మద్దతు, ఈయనకు కావాల్సినప్పుడు వాళ్ళు ఇవ్వటం, ఇదంతా జరిగింది. మరి మిగతా సంగతి ఏంటి?
ఇప్పుడు అంతెందుకండి, ప్రత్యేక హోదా సంగతి అసలు ప్రక్కన పెట్టండి, విభజన హామీల సంగతి చేయండి. విభజన హామీలు ఎందుకని అమలుపరచలేకపోతున్నారు? ఇప్పటికీ రాష్ట్రాలుగా విడిపోయి 11 సంవత్సరాలు, 11 ఏళ్ళు అవుతున్నా కానీ ఇంతవరకు ఆ విభజన హామీలు ఎందుకని కూర్చొని విభజించుకోలేకపోతుంది? ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్ర కావచ్చు. మరి ఒకప్పుడేమో బీఆర్ఎస్కి సంబంధించిన కేసీఆర్, తర్వాత ఇటు జగన్మోహన్ రెడ్డి, ఇద్దరు మంచి జిగిరి దోస్తులు. ఏమైంది? ఇప్పుడు చూస్తేనేమో రేవంత్ రెడ్డి అండ్ చంద్రబాబు నాయుడు గారు గురు శిష్యులు, మంచి బంధం. మరి ఏది రాష్ట్రానికి ఏది ఉపయోగం? సరే, ఈ విభజన హామీల సంగతి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు bjp తో ఏంటి పరిస్థితి? సో లోపాయకార ఒప్పందం ఉందా లేదా? అసలు కథ ఏంటి మీకు తెలుసు కదా, చెప్పండి, అదేదో కామెంట్లో పెట్టండి. బహుశా నాకు తెలిసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతుంది ఏంటి అంటే కేసులు, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు, ఆయన అదృష్టమో లేకపోతే ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ ఈ రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కూడా, అంటే వైసీపీ ఒక ప్రధాన రాజకీయ పార్టీకి ఎదిగినప్పటి నుంచి కూడా bjp నే అధికారంలో ఉంది. మరి అటువంటి bjp కి సంబంధించిన అంశం ఎప్పుడూ కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అప్పటి నుంచి మనం దీనికి ముందు కూడా వీడియో చేసాం. జగన్మోహన్ రెడ్డి గారికి పడ్డ వాయిదాలు 3041 వాయిదాలు పాత కేసులకు సంబంధించి, ఇవి కాకుండా కొత్తగా అనేక రకాలైన కేసులు. మరి ఈ కేసులకు సంబంధించి ఏం జరిగింది ఇవన్నీ మనం చాలా తీయాలి. మరి అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు bjp కి సంబంధించి ఎందుకని ఏ రోజు కూడా ఒక ప్రశ్న కానీ ఒక నిలదీయటం కానీ ఏది అడగరే, ఒక హక్కుగా పోరాటం గురించి కానీ. సరే, ప్రత్యేక హోదా సంగతి పక్కన పెట్టేసేయండి, మిగతా ఏమైంది అంటే కేసులు ఒకటా రెండా ఎన్నో కేసులు ఉన్నాయి. ఇవాళ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇంచు కూడా ముందుకు జరగలేదు అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంలో ఉన్న bjp కి మధ్య ఉన్న ఆ యొక్క అండర్స్టాండింగ్ అని చెప్పేసి దాదాపుగా 100కి 95 మంది ఇదే అభిప్రాయంతో ఉన్నారు. 95 అంటే ఇంకా తక్కువేనేమో, 99 మంది అంటే ఇది కరెక్టేమో. ఎందుకంటే ఏ ఒక్కరినంటే bjp పైకి చెప్పొచ్చు మాకు వైసీపీకి ఏముంటుంది ఏముండదు అని చెప్పేసి అని. సాక్షాత్తు మన ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రుడు మోదీ గారికి అని చెప్పేసి, ఏది అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా. మరి ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా దత్తపుత్రుడు కాస్త వేరే పుత్రుడు అవ్వలేడుగా. సో అండర్స్టాండింగ్ అట్లాగే ఉంది. మన Andhra pradesh కి పట్టిన దౌర్భాగ్యం దరిద్రం ఏంటో తెలియదు కానీ గంప గుర్తుగా ఉన్న 25 సీట్లకు కానీ ఆ 25 సీట్లు తీసుకెళ్ళి అటు ఎన్డీఏకే సపోర్ట్ చేస్తారు. మరి ప్రతిపక్షం అధికార పక్షం అనేది ఉంటుంది కదా, అంటే నేను సపోర్ట్ చేయడం తప్పని కదా, బిల్లుని బట్టి సపోర్ట్ చేసుకోండి పోనీ.
అసలు ఇప్పుడు మామూలుగా గుడ్డిగా ఎలా ఉంటుంది ఏ రాష్ట్రంలో అయినా? ఉదాహరణకి ఒక 4 సీట్లు వైసీపీకి ఉన్నాయండి, 21 సీట్లు కూటమికి ఉన్నాయి, 21 వీళ్ళు మద్దతు తెలుపుకుంటారు. ఈ 4 వేరే ఆపోజిట్కి వెళ్ళాలా, వీళ్ళు అసలు పొరపాటును కూడా వెళ్ళరు. అమ్మో అటు ఆపోజిట్కి వెళ్ళిపోతే ఇంక ఇమీడియట్గా మన దగ్గరికి సిబిఐ వాళ్ళు వచ్చేస్తారేమో భయమో ఏమో తెలియదు. ఇది ఒకటే కాదు, ఏ బిల్లులో తీసుకోండి మీరు, ప్రతి ఒక్క దాంట్లో కూడా వీళ్ళే. ఇదేముందిలే అంతా తెలిసిందే కదా అని చెప్పేసి అనుకుంటే తెలిసింది కూడా మాట్లాడుకోవాలి కదా, చర్చించుకోవాలి. ఇది ఎప్పుడు కూడా సైడ్ అయిపోకూడదు, డైల్యూట్ అయిపోకూడదు. సో అంటే కేంద్రంలో ఉన్న BJP ఆడేస్తుందా రాష్ట్రాలని? అధికారంలో ఉంటే ఒకవేళ అధికారం కోల్పోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా రేపు 2029లో కనుక ఎన్డీఏ అధికారం కోల్పోయి యూపీఏ వచ్చిందండి, అప్పుడు ఏం చేస్తుంది ఆంధ్రప్రదేశ్లోనే ఈ పార్టీలు? వాళ్ళ దగ్గర ఉన్న బిల్లులు, ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రంలో ఉన్న బిల్లులకి వీళ్ళు ఏ పార్టీకి మద్దతు తెలుపుతారు అప్పుడు? సో కేంద్రంలో యూపీఏ వచ్చింది అనుకోండి, కాంగ్రెస్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, అప్పుడు ఇటు janasena కానీ తెలుగుదేశం కానీ ఎన్డీఏ కూటమిలో భాగస్తులే. వీళ్ళు అప్పటికి ఎలా ఉంటారు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అక్కడ ప్రధానిగా ఉంటే వీళ్ళు స్టిల్ అపోజ్ చేస్తారా కాంగ్రెస్ని? ఏం జరుగుతుంది? మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఇదే జగన్మోహన్ రెడ్డి సరే వీళ్ళంటే వీళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసిన పెద్ద ఇబ్బంది ఉండదు, వీళ్ళ మీద కేసులు లేవు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కూడా నేను బీజేపీకే సపోర్ట్ చేస్తాను, కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ నుంచి మనం వ్యతిరేకంగా ఉన్నాం, నేను వ్యతిరేకంగా పార్టీ పెట్టాను కాబట్టి అదే వ్యతిరేకంగా ఉన్నాను అని చెప్పేసి అప్పుడు ఇదే సోనియా గాంధీకి ఎదురొడ్డి నిలబడగలడా? ఇది ఆలోచించండి. ఇదే సోనియా గాంధీ రేపు కనుక మరలా అంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇదే కాంగ్రెస్కి సపోర్ట్ చేయకుండా బీజేపీకి అలాగే మద్దతు తెలిపేలాగా ఇప్పుడు దాకా ఎలా బిల్లుకు సపోర్ట్ చేశారు అదే బిల్లుకు సపోర్ట్ చేయగలడా? సో నాకు తెలిసిన అంతర్గత సమాచారం మేరకు ఆల్రెడీ డీకే శివకుమార్ గారిని పలుమార్లు జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తున్నారని చెప్పేసి తెలిసింది. సో అంటే కాంగ్రెస్తో కూడా కొంత సఖ్యతగా ఉండాలి అనే భావనలో ఉన్నారా? సో దీనంతటికీ మూల కారణం ఏంటి అంటే ఈ కేసులకు సంబంధించిన అంశమేనా? అంటే ప్రజల గురించి ఏ రోజు కూడా బిల్లు మద్దతు తెలుపుతామనేది ఉండదు, వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం తప్ప ఇంక ఇటువంటివి ఏవి ఉండవు అని చెప్పేసి అర్థం చేసుకోవాలా? సో ప్రజలు ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు అయినా, pawan kalyan గారైనా ఎవరైనా సరే వీళ్ళు ప్రజల పక్షాన మద్దతు తెలిపేలాగా ఉన్నారా, లేకపోతే వీళ్ళ స్వార్థపూరితం కోసం మద్దతు తెలుపుతున్నారా? ఇప్పుడు ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఉన్నారు కూటమి. వీళ్ళు కేంద్రం నుంచి అనుమతులు కావచ్చు, నిధులు కావచ్చు, వీళ్ళ స్వప్రయోజనం కోసం తెచ్చుకుంటున్నారా, ప్రజల కోసం తీసుకొస్తున్నారా? ఆలోచించండి. లేదు వెళ్ళి ఢిల్లీలో ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఢిల్లీ వెళ్ళి ఏం చేశారు? andhra pradesh రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశారా, లేకపోతే స్వప్రయోజనాల కోసం చేశారా? మరి ఏ రోజు కూడా ఒక్క ప్రశ్న కూడా ఎందుకని లేవని తడగట్లేదు బీజేపీకి? అధికారంలో ఉంది కదా, మరి మాకు ఇలా కావాలి, అలా కావాలి, ఇది మా హక్కు అండి, మాకు ఇలా చేయండి.
అంతెందుకు, ఈ నదీ జలాలకు సంబంధించిన ఇష్యూ తెలంగాణ ఏపీకి మధ్యలో ఉండదాన్ని కూడా రిజాల్వ్ చేయలేకపోతున్నారంటే ఏం చెప్పాలో చెప్పండి. సో ఇలా జగన్మోహన్ రెడ్డి గారు సింహం, వీరుడు, సూర్యుడు అని చెప్పేసి చెప్పే నాయకులు మీ నాయకుడికి చెప్పండి, bjp కి వ్యతిరేకంగా మాట్లాడమని అడగండి. ఎందుకని అడగలేరు? ఏ తెలుగుదేశం పార్టీని అడిగినప్పుడు అదే బాధ్యత bjp కి ఉండదా? అదే బాధ్యత janasena కు ఉండదా? మూడు పార్టీల కలయిక కదా ఇక్కడ అధికారంలో ఉంది. అప్పుడప్పుడు pawan kalyan గారిని ఊరిని జస్ట్ టచ్ చేస్తున్నారు. ఇప్పుడు అదే మొన్న అధికారంలో ఉన్నప్పుడు అయితే pawan kalyan గారే టార్గెట్, కులం మీద, వ్యక్తిగత జీవితం మీద, ఇంట్లో ఆడపడుచుల మీద ఈ రకమైన వ్యాఖ్యలు. ఇప్పుడు టచ్ చేయండి ఆ పారామీటర్స్, గతంలో టచ్ చేసి టచ్ చేయండి. ఇప్పుడు ఒకసారి మాట్లాడి చూడండి, ఇప్పుడు ఏమంటారు? ప్రజలే సాసి చీకొట్టారు. మరలా ఇంకోసారి ఎట్లాంటి లేవనెత్తితే పుట్టగతులు కూడా ఉండవనే ఉద్దేశం వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. సో మరి ఇప్పుడు bjp ని ఎందుకని టార్గెట్ చేయలేకపోతుంది? ఒక తెలుగుదేశం లేదా pawan kalyan గారైనా టార్గెట్, మరి bjp ని టార్గెట్ చేయండి, అప్పుడు ఒప్పుకుంటారు సింహము, సింగిలు, వ్యారియరు, వీరుడు అని చెప్పేసి. ఇవేమి లేకుండా మనం డప్పులు కొట్టుకుంటే అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అయితే ఇప్పుడు షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సింహానికి భయం వేస్తుందా, అందుకనే బాబునే టార్గెటెడ్గా ఉంటున్నారా, మరి వీళ్ళు ఎందుకు టార్గెట్ చేయట్లేదు అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.